Welcome to DY news.
స్వాతంత్ర సమరయోధుడు వడ్డెర వీరుడు ఓబన్న విగ్రహ ఆవిష్కరణలో కొరుముట్ల శ్రీనివాసులు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో స్వాతంత్ర సమరయోధుడు రేనాటి వడ్డెర వీరుడు ఓబన్న విగ్రహ ఆవిష్కరణ ఉయ్యాల నరసింహారెడ్డి వారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని వడ్డెర సంఘస్థులందరూ వందలాది మందిగా డప్పులు వాయిద్యాలతో అమరవీరుడైనటువంటి ఓబన్న విగ్రహానికి చేరుకుని ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రభుత్వ విప్ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసుల వారి చేతుల మీదుగా విగ్రహావిష్కరణ జరిగింది. వారికి నివాళులర్పించి జోహార్ ఓబన్న అన్న అని నినాదాలతో బీసీ వడ్డెర సంఘస్థులు అందరూ జోహార్ అంటూ ఆయనకు నివాళులర్పించడమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైస్ ఎంపీపీ ధ్వజారెడ్డి, జిల్లా టూరిజం డైరెక్టర్ సుధాకర్ రాజు, మానిటరింగ్ సభ్యులు బత్తుల సుబ్రహ్మణ్యం, ఉప సర్పంచ్ తోట శివసాయి, వడ్డెర సంఘం నాయకులు కుంచాల సుధాకర్, కెవి రమణ, చంద్రమౌళి, సుబ్బారాయుడు, రెడ్డయ్య, లక్ష్మయ్య, సంఘ నాయకులు తదితరులు భారీగా చేరుకోవటమైంది.
శుభదినము. స్వాతంత్ర సమరంలో బ్రిటిష్ వారిని కూడా వాళ్ళతో పోరాటి వాళ్ళు తరిమించి భాగస్వాములైన స్వాతంత్ర పోరాట యోధుడు వడ్డీ ఓబన్న గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా ఈరోజు దాదాపు బహుశా రాయలసీమలోనే మొట్టమొదటిసారి విగ్రహం అనుకుంటా ఇక్కడ. ఎందుకంటే వడ్డీర ఉమ్మడి జిల్లాలో మొదటి విగ్రహం. ఎందుకంటే ఈయన ఎన్నో పోరాటాలు చేసి ఆనాటి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఈయన ఒక మంచి ఒక సైనికుడిగా, సైనిక అధ్యక్షుడిగా చేశాడు. అందులో కూడా రైతు వారి విధానంతో పాటు రైతులందరూ కూడా మంచి పంటలు పండించాలా, వాళ్ళ న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఒక దగ్గర బ్రిటిష్ వారు పోరాడుతూ ఒక దగ్గర రైతుల పక్షాన నిలబడిన యొక్క వడ్డీ ఓబన్న గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ ఈ రోజు ఇక్కడ చేయడము చాలా ఆనందకర విషయం. ఎందుకంటే మా ఉమ్మడి జిల్లాలో ఎక్కువ సంఖ్యలో ముఖ్యంగా కోడూరు నియోజకవర్గంలో వడ్డీ కమ్యూనిటీ ఎక్కువ ఉన్నది. వాళ్ళందరికీ ఒక ప్రేరణగా, రోల్ మోడల్గా ఈయన చేసిన పోరాటాలు, ఈయన చేసిన అనేకమైన కార్యక్రమాలు కూడా పునరుద్ధరించుకొని ఇక్కడ వాళ్ళు కూడా భవిష్యత్తులో అంతటి వాళ్ళు కావాలన్న ఉద్దేశంతోనే ఇక్కడ వేయించడం భావితరాలకు ఒక మంచి మెసేజ్ ఇవ్వడం ద్వారా ఉన్నది. దీంతో పాటు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వడ్డీరాకు గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వనట్టి ఒక స్థానం ఈరోజు వడ్డీలకు ఈ రాష్ట్రం కల్పించే ఘనత జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ ప్రభుత్వానికి. ఎందుకంటే ఏసు రత్నంలో డిఐజీగా పనిచేశాడు పోలీస్ డిపార్ట్మెంట్. ఆయన 2019లో గుంటూరు జిల్లా నుంచి కంటెస్ట్ చేసి స్వల్పం మెజార్టీ ఓడిపోయినప్పుడు అయినప్పుడు కూడా ఆ కులం ప్రాధాన్యత చట్టసభలో ఉండాలనే ఉద్దేశంలోనే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీకి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా రేవతి అమ్మ అని ఆమె కూడా ఒక జెడ్పీటీసీ, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న వడ్డీ కాపు అధ్యక్షులుగా ఆమెకు పనిచేసింది. దాంతోపాటు ఈరోజు జిల్లా నుంచి అనేక మంది రమణ కావచ్చు, ఇంకా చాలా మంది నాయకులు కావచ్చు, పేరు పేరున ఈరోజు అందరూ కూడా కోడూరు నియోజకవర్గం కమిటీలో వడ్డెర కమిటీ అందరూ కూడా పాల్గొని లక్ష్మణ్ కానీ, రమణ కానీ, అదేవిధంగా సుబ్రహ్మణ్యం కానీ, జానకి ప్రసాద్ కానీ, జానకి ప్రసాద్ అందరూ కూడా వాళ్ళందరూ విజయవంతం జరిగింది. వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
రైల్వే కోడూరు నియోజకవర్గం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వడ్డీ ఓబన్న విగ్రహ ఆవిష్కరణకు ఇచ్చేసిన స్టూడియో వీడియో మిత్రులకు, నా బంధుమిత్రులకు, కుల బంధువులకు, పేరు కోరిన గ్రామ గ్రామాన అందరికీ పాదాభివందనాలు. రెండోది, మా ఇప్పుడు వడ్డీ ఓబన్ను కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో ఇంతవరకు ఎక్కడా లేని విధంగా మన వడ్డీలంతా ఐక్యతంగా ఉన్నారని తెలియజేసినది.
నువ్వు పాయింట్ పాయింట్గానే చెప్పు, మళ్ళీ యాడ్ చేస్తా.
అన్ని నియోజకవర్గాల్లో వడ్డీలందరూ ఏకంగా ఉండాలని మనస్ఫూర్తిగా పేరు పేరున గ్రామ గ్రామాల అందరికీ పాదాభివందనాలు చేసుకుంటున్నాను. జై వడ్డీరా.
అనగా 15/2 2024 సంవత్సరం అన్నమయ్య జిల్లా ఉమ్మడి అన్నమయ్య జిల్లాలో railway koduru గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర వడ్డెర ఓపెన్ విగ్రహానికి ఆవిష్కరణకి ఇచ్చేసిన అతిథులు, మహా అతిథులు, ప్రతినిధులు, మీడియా సోదరులు, అలాగే కుల బంధువులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. మా కోరికను మన్నించి ఎంతో సహనంతో దూరం నుంచి మన రాష్ట్ర నలుమూలలో వచ్చిన మా వడ్డెర కులస్తులందరికీ ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు. అలాగే మా వడ్డెరలు ఎంతో వెనకబడిన జాతి, మన గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకునే స్థితిగతులు లేవు. ప్రస్తుతానికి ఈ ఎస్టీ రిజర్వేషన్ కోసం మేము ప్రతి ఒక్కరూ డిమాండ్ చేయడం జరుగుతున్నది. మా కోరికను ప్రతి ఒక్క ఏ గవర్నమెంట్ అయితే వచ్చినా కూడా నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఎవరైతే వస్తారో ఆ గవర్నమెంట్ మమ్మల్ని సహకరించి ఎస్టీ సాధనకు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్టేజ్ అలంకరించిన ప్రతి ఒక్క ఒడ్డెర కుల ప్రతి ఒక్క చిన్నలకు పెద్దలకు ప్రతి ఒక్కరికి నా పాదాభివందనాలు. జై వడ్డెర, జై జై వడ్డెర, జై వడ్డెర ఓబన్న.
ఈరోజు అన్నమయ్య జిల్లా railwaykoduru నియోజకవర్గం Chitvel main road government hospital నందు ఆవిష్కరించినటువంటి వడ్డీ ఓబన్న విగ్రహ మహోత్సవానికి విచ్చేసినటువంటి పెద్దలకు కానివ్వండి, అదేవిధంగా 5 మండలాల నుంచి అందులో railwaykoduru, చిట్వేలి, పుల్లంపేట, ఓవులవారిపల్లి, పెనగలూరు మండలాల నుంచి దాదాపు 54 వడ్డిపల్లి నుండే కాకుండా ఇతర నియోజకవర్గాల నుండి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాల నుంచి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఇంత జయప్రదం చేసినందుకు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో చేపడతామని, అందుకు మీ అందరి సహకారం ఇదే రీతిలో ఉండాలని చెప్పని కోరుకుంటూ, ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా అయితేనేమి, ప్రింట్ మీడియా అయితేనేమి, పోలీస్ సిబ్బంది వారైతేనేమి వాళ్ళందరూ కూడా సహాయ సహకారాలు అందించి ఇంత సజావుగా జరిగేందుకు సహకరించినందుకు వారందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా యువత ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం, ఇంత పెద్ద ఎత్తున వాళ్ళల్లో చైతన్యం రావడం నిజంగా ఇదంతా అభినందనీయం. భవిష్యత్తులో మనందరం కూడా కలిసి కట్టుగా ఇదే రీతిలో ప్రతి కార్యక్రమం జరుపుకోవాలని పిలుపునిస్తూ జై వడ్డెరా, జై వడ్డే ఓబన్న.